ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం. కుక్కల విషయమే జాగ్రత్తగా ఉండుడి, దుష్టులైన పనివారి విషయమే జాగ్రత్తగా ఉండుడి, ఈ చేతను ఆచరించు వారి విషయమే జాగ్రత్తగా ఉండుడి. అంటే ఇక్కడ కుక్కలు అంటే కుక్కలనా మనుషులనా? ఈ అధ్యాయం ప్రారంభంలో దుర్బోధకుల్ని కుక్కలు అని స్టార్ట్ చేసాడు. కుక్కలు, పాములు, పరమగీత గ్రంథంలో నక్కలు, అపోస్తలుల కార్య గ్రంథంలో తోడేళ్ళు. ఇన్ని పేర్లు ఎవరికి పెట్టాడు? కుక్కలు అని ఒక వ్యక్తిని దేవుడు అంత కోపం చేసి తిట్టాడంటే ఆడు కూడా విశ్వాసే కదా. సేవకుడు దేవుడికి ఎంతగా కుమారుడు, విశ్వాసులు ఎంతగా దేవుని కుమారులు, ఎంత శాతం? ఇద్దరు సమానమైనప్పుడు విశ్వాసులకి ఉపమానంగా ఛాయగా ఉన్న ఇశ్రాయేలుని ద్రోహులారా అన్నదికి కమ్ టు నేబో అన్నాడు కదా మోషేని. ఇక విశ్వాసం కూడా ఎప్పుడు దేవుడు కుక్కలు అని రాయించలేదు బైబిల్లో, డైరెక్ట్గా సేవకులను అన్నాడు. సేవకులను ఎలా ఎందుకు చూపించానంటే రేపు అన్నవాడు ఈడు తప్పు చెప్పిన ఈడెవడో కుక్క, ఎవడైనా కుక్క, ఎంత గొప్పడైనా కుక్క, ఎవడైనా తోడేలే. క్రీస్తు న్యాయపీఠం దగ్గర ఉంది కదా బోధకులమైన మనకు మరి కఠినమైన తీర్పు. ఈ ప్రపంచంలో జగత్ పునాది మొదలుకొని యేసుప్రభు రాకడ వరకు ఉన్న ప్రతి విశ్వాసి పరలోకంలో అక్కడ ఉంటాడు. వాళ్ళందరి ముందు నిన్ను కుక్క అంటే ఎంత అవమానం ఒక బోధకుడికి. అసలు అదే కఠినమైన తీర్పు కదా. తర్వాత ఇంకేం చేయక్కర్లేదు, కిరీటం ఉంటే ఏం చేసుకుంటా, లేకపోతే ఏం చేసుకుంటా. అందరి ముందు జగత్ పునాది మొదలుకొని మొదటి విశ్వాసం నుండి ఆఖరి విశ్వాసం వరకు కొన్ని కోట్ల మంది ఉంటారు. వాళ్ళందరి ముందు వీడు కుక్క అని చూపిస్తాడు. ఎవరినే? ఇండస్ట్రీ, పేపర్ ఫ్యాక్టరీ అని చెప్పుకున్న వాళ్ళని. అందరి పరిస్థితి ఏమంటారు అసలు? వాళ్ళ గురించి ఆలోచిస్తే ఏమో కానీ మనం ఎంత ధన్యులు అర్థమవుతుంది నాకు. తిరుగుబాటు చేస్తున్నారు కదా బయట, మీరు నీతిమంతులు అంటే ఒప్పుకోవడానికి, కానీ మనం ఎలా ఒప్పుకున్నామంటారు? అసలు అంత భక్తి మనం కూడా చేసాం కదా ఒకప్పుడు, అదే స్వనీతి. కానీ ఒప్పుకునే మనస్సు మనకు కలిగిందంటే అంతకంటే ధన్యులు మనకంటే ఇంకెవడు ఉండడు. మొదటి విశ్వాసం నుండి ఆఖరి విశ్వాసం వరకు అందరి ముందు కుక్కని తిట్టించుకోవడం ఎంత భ్రష్టత్వం. అలాంటి దేవుడు అందరి ముందు మనల్ని బలా నమ్మకమైన మంచి దాసుడు ఎంతమంది ముందు అంటాడు? కొన్ని కోట్ల మంది ముందు అంటాడు. అసలు అదే పెద్ద కిరీటం. అందరి ముందు ఏం చెప్తాడంటే, ఎంతమంది బోధకులు ఉన్నారు కానీ ప్రపంచవ్యాప్తంగా వాక్యం చెప్పిన వాళ్ళు వాక్యం ఉన్నది ఉన్నట్లు కృపాస్వాత ప్రకటన యాభై మంది ఉన్నారు, యాభై మందిలో ఈడు ఒకడని మనం చూపిస్తే ఆ పేరే పెద్ద కిరీటం.